అమ్మా నమస్కారం తల్లి, మీరు కూడా సైకిల్ గుర్తుకేయండి అమ్మా. నమస్తే అమ్మా. అమ్మా నమస్తే. జగన్ సైకిల్కి అమ్మా. అమ్మా నువ్వు కూడా అమ్మా సైకిల్ గుర్తుకేయండి అమ్మా. అవునమ్మా. అమ్మా నమస్తే నమస్తే తల్లి. తల్లి ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా, సైకిల్ గుర్తుకేయండి అమ్మా. నమస్కారం అమ్మా. అన్నా నమస్తే అన్నా. నమస్తే అమ్మా, సైకిల్ గుర్తుకేయండి అమ్మా. బడి జరపండి, బడి జరపండి మరంతా కొంచెం జరపండి. నమస్తే వస్తాను, జరపండి, రోజు జరపండి కొద్దిగా. ఎమ్మెల్యే ఒకటి రెండు సైకిల్ కేయండి అమ్మా. అమ్మా సైకిల్ గుర్తుకేవా అవ్వా, సైకిల్ గుర్తుకేయండి అమ్మా. మీరు కూడా అమ్మా నమస్తే అందరికీ తల్లి నమస్కారం అమ్మా. సైకిల్ గుర్తుకేయండి అమ్మా. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు. సైకిల్ గుర్తుకేమ్మా. నమస్కారం అమ్మా, సైకిల్ గుర్తుకేయండి అమ్మా. తమ్ముడు నమస్తే, సైకిల్ గుర్తు తమ్ముడు. ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. మీరు సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబు నాయుడు గెలిపిస్తేమ్మా సంవత్సరానికి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. వినుమాను కూడా మా తల్లి, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం మా సంవత్సరానికి. బస్సులో మీరు ఎక్కడికి పోయినా కూడా ఉచితంగా ప్రయాణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఎక్కడికైనా పోవచ్చు, తిరుపతికి పోవచ్చు, మీ అమ్మగారింటికి పోవచ్చు, ఇంకా మీ బంధువులింటికి పోవచ్చు, ఎక్కడికి పోయినా కూడా బస్సులో మీకు ఉచితంగా ప్రయాణం చేస్తారు మా. ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు మన నెలకు పదిహేను వందలు మీ బ్యాంక్ అకౌంట్ లో పడుతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదేళ్లకు తొంభై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు మీకు ఇస్తాడమ్మా. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటారు, టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, ఐదో తరగతో, ఆరో తరగతో, వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి పదహైదు వేలు అమ్మా. ఒక ఒకరు ఉంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. అంటే ఒక్కొక్క పిల్లకాయకు ఐదేళ్లకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తారమ్మా. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, బస్సులో ఉచిత ప్రయాణం చెప్పిన తర్వాత పెన్షన్ కూడా మా ఇప్పుడు మీ అందరూ పెన్షన్ వస్తుంటది, మీకు ఆమెకు వస్తుంటది, నీకు వస్తుంటది, నీకు వస్తుంటది. మూడు వేలు ఉంది అమ్మా, నాలుగు వేలు చేస్తామమ్మా. జగన్ రెండు వేలు మూడు వేలు చేసి, చంద్రబాబు నాయుడు రెండు వందలు ఉండేది రెండు వేలు చేసినాడు. ఆ రెండు వేలు జగన్ మూడు వేలు చేసేదానికి ఐదేళ్ళు పట్టింది. మేము వచ్చిన వెంటనే మీకు మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామమ్మా. ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెంచినా ఉన్నాయి కదా, ఈ నెల రేపు నెల మొన్న నెల కలిపి జూలై నెలలో ఏడు వేల రూపాయలు ఇస్తాం ఒక్కొక్కరికి. తర్వాత ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇస్తామ్మా.
ఆయన ప్రకటించిన పథకాలు ఇవి. తర్వాత కరెంటు ఛార్జీలు జగన్ చేసిన మోసం ఏమంటే మీకు కరెంటు ఛార్జీలు అందరికీ పెరిగినాయి. ఐదు వందలు ఉండేది వెయ్యి, వెయ్యి ఉండేది రెండు వేలు వస్తుంది. కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తాం. ఈ ప్రభుత్వంలో అయితే ఏవైతే అన్యాయమైన పన్నులు అన్ని మీ మీదేసాడో వాటి అన్నింటినీ తగ్గిస్తామ్మా. కాబట్టి సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఈ పథకాలు రావాలంటే చంద్రబాబు నాయుడు గెలిపించండి. తల్లి అందరికీ నమస్తే తల్లి, మహిళలందరికీ నమస్కారం. నమస్కారం అమ్మా, నమస్తే అమ్మా, నమస్తే తల్లి, నమస్కారం అమ్మా. సైకిల్ గుర్తుకే తల్లి, నువ్వు కూడా చెప్పు మాత్రం గుర్తుకేయండి అమ్మా. మా సైకిల్ గుర్తు కావాలి, సైకిల్ గుర్తుకేయండి అమ్మా, సైకిల్ గుర్తుకేయండి తల్లి. మీరు కూడా మా సైకిల్ గుర్తుకేయండి అమ్మా. రెండు ఓట్లు ఇస్తారు మా ఒక్కొక్కరికి, రెండు సైకిల్ చేయండి అమ్మా. అవా రెండు ఓట్లు ఇస్తారు సైకిల్ అమ్మా, రెండు ఓట్లు సైకిల్ చేయాలా, రెండు ఓట్లు సైకిల్ చేయాలమ్మా. రామ రామ. సైకిల్ సైకిల్ చేయాలమ్మా, పెద్ద ఆయన వచ్చాడు, సైకిల్ చేయాలమ్మా.
సార్ సార్
అమ్మా సైకిల్ గుర్తు, సైకిల్ నిషాన్ని కొడతాను అమ్మా, సైకిల్కి నిషాన్ రైట్. నా బంకాయ సైకిల్ గుర్తుకయ్యా, సైకిల్ గుర్తుకయ్యమ్మా, సైకిల్ నిషాన్ని కొడతాను తల్లి, సైకిల్ నిషాన్ని. నమస్తే తల్లి, సైకిల్ ఓటు నిషాన్. నమస్తే అమ్మా.
కొంచెం కొంచెం సైడ్ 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 నేను సైడ్ కానీ కానీ మళ్ళీ నువ్వు కానిలే బై బై కానిలే బయలు లేనా గ్రూప్ ఫోటో తీసుకుందాం లేనా. రా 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 రా. అట్లా
ఓకే డన్.
ఓకేనా?